Welcome to T V four news. N T R జిల్లా నందిగామలో శివనామ స్మరణ మార్మోగింది. స్థానిక వాసవి మార్కెట్లో కోటి దీపోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. గుంటూరు జిల్లా తాళాయిపాలెం శైవక్షేత్రం పీఠాధిపతి శివస్వామి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆలయ కమిటీ చైర్మన్ వెంకన్నస్వామి ఆధ్వర్యంలో శివలింగానికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలను నిర్వహించారు. ఎంపీ కేశినేని శివనాథ్, ఏపీ ప్రభుత్వ విప్, నందిగామ శాసనసభ్యురాలు తంగిరాల సౌమ్య, జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చివరిలో కోటి దీపాలను ఒకేసారి వెలిగించి భక్తులు ఆనంద పరవశంతో మునిగి తేలారు. భక్తులు అధిక సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాదన కార్యక్రమాన్ని ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు.
నేను ఒకసారి చెప్తాను, మీరందరూ వంద పలకండి. ముందు నడుములు లేపండి కొంచెం, అందరు దించారు నడుములు, కొంచెం నడుములు లేపి నేను ఒకసారి చెప్తే రెండు సార్లు పలకండి. ఓం నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంత.
బ్రహ్మ శివో మే అస్తు. ప్రథమా దైవ్యోభిషగో అహేగుశ్చ సర్వాణ్యం భయం సర్వాశ్రయాధాన్యః.